విధ్వంసాన్ని పరాకాష్ఠకు తీసుకువెళ్లే విధంగా ప్రభుత్వ ఆస్తులను తాకట్టు పెట్టిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రైవేట్ ఆస్తులను కూడా తాకట్టు పెట్టేందుకు సిద్ధమయ్యాడని ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ విమర్శించారు. ఆస్తులు కొనుగోళ్లు, అమ్మకాలు జరిగినా వాటి డాక్యుమెంట్స్ ప్రభుత్వం వద్దే ఉంటాయని ప్రకటించడం జరిగిందన్నారు. తమ ఆస్తులపై సర్వ హక్కులు ప్రభుత్వానికి ఉండేలా అనేక చట్టాలు తీసుకొచ్చారని దుయ్యబట్టారు.
విజయవాడ తూర్పు నియోజకవర్గం 4వ డివిజన్ వెంకటేశ్వర నగర్ కాలనీ శ్రీనిలయ అపార్ట్మెంట్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలు ఉమ్మడి అభ్యర్థి ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్తో ప్రచార కార్యక్రమం నిర్వహించారు. ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా కేశినేని చిన్నిని గెలిపించాలని కోరుతూ ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి అసమర్థ పాలనలో 11 లక్షల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చి 2 లక్షల కోట్లు మాత్రమే పంపిణీ చేశారని, మిగిలిన డబ్బులు ఏమయ్యాయంటే లెక్కలేదన్నారు. ప్రభుత్వం అన్ని కాకి లెక్కలు చూపిస్తూ మభ్యపెడుతోందని చెప్పారు. మన ఆస్తులకు భద్రత లేని పరిస్థితులు వచ్చేశాయన్నారు. గంజాయి విచ్చలవిడిగా దొరుకుతోందని, సమాజం పాడైపోతోందని అన్నారు. 8వ తరగతి చదివే పిల్లల జేబుల్లో గంజాయి దొరుకుతోందని, దీనికి ఎవరు బాధ్యులన్నారు. సమాజంలోని ప్రతి ఒక్కరూ ఆలోచించాలని, తమ పిల్లల భవిష్యత్తు, సమాజం, రాష్ట్రం గురించి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలన్నారు. మహిళలను బలోపేతం చేయాలని సూపర్ 6 కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారన్నారు. చంద్రబాబును ముఖ్యమంత్రిగా చేయాల్సిన బాధ్యత ప్రజలపై ఉందని, లేకపోతే తీరని నష్టం జరుగుతుందన్నారు.
ప్రతి ఒక్కటి ఏవైతే స్త్రీ శక్తి మహిళని బలోపేతం చేయాలని చెప్పి సూపర్ 6 అని కార్యక్రమం పెట్టారో ఆ కార్యక్రమం ప్రతి ఒక్క పేదవాళ్ళు కూడా వచ్చే కార్యక్రమంగా, ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంట్లో డబ్బులు వచ్చే కార్యక్రమంగా ఆ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ మనీ ట్రాన్స్ఫర్ అనేది ఈ జగన్మోహన్ రెడ్డి గారి పెట్ల 2009లోనే నారా చంద్రబాబు నాయుడు గారు, ఆ రోజు లోకేష్ బాబు గారు ఫారిన్ నుంచి వచ్చి ఒక దేశంలో ఉన్న కార్యక్రమాన్ని పెట్టడానికి ఆ రోజున ATM అని చెప్పి ఆ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఆ రోజు దురదృష్టవశాత్తు ఆ రోజున ఉన్న PRP కానివ్వండి, లేకపోతే లోక్సత్తా కానీ ఈ పార్టీల వలన చాలామంది దగ్గర దాకా వచ్చి ఆ గవర్నమెంట్ రాలేదు. ఆ తర్వాత దాన్ని ఆ కార్యక్రమాన్ని ఆలోచన చేసిన వ్యక్తి, మొట్టమొదటి చేసిన వ్యక్తి చంద్రబాబు గారు. ఏ కార్యక్రమమైనా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఆలోచన చేసిన ఆ రోజు నందమూరి తారక రామారావు కానీ, ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, తెలుగుదేశం పార్టీ మాత్రమే ఒక పెన్షన్ ఇచ్చినా లేకపోతే ఒక డ్వాక్రా గ్రూపులు పెట్టినా తెలుగుదేశం పార్టీ మాత్రం అనేది ప్రజలందరూ కూడా గమనించుకోవాలా. రేపు ఓటు చంద్రబాబు గారిని ముఖ్యమంత్రిగా తీసుకురావాల్సిన బాధ్యత ప్రజల మీద ఉంది. లేకపోతే ప్రజలు పొందే నష్టం అది తీరని నష్టం జరగబోద్దని కూడా నేను.
అనంతరం కార్పొరేటర్ జాస్తి సాంబశివరావు మాట్లాడుతూ వైసీపీ పాలనలో అభద్రతా భావంలో బతుకుతున్నామని ప్రజలందరూ చెప్తున్నారని అన్నారు. నవరత్నాల పథకాలన్నీ మోసపూరితమైనవని, అనేక కారణాలతో పథకాలు తొలగిస్తున్నారని తెలిపారు.
ప్రయాణం చేసుకున్నామో మా పిల్లలకు ఉద్యోగాలు కానివ్వండి, మా జీవితాలు కానివ్వండి, మా బాగు చేసుకుంటామని చెప్పడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా బ్రహ్మాండమైనటువంటి గాలి ఉంది. మరి ఆ గాల్లో మరి రాష్ట్రంలో ఉన్నటువంటి 175 శాసనసభ నియోజకవర్గాల్లో కానివ్వండి, 25 లోక్సభ నియోజకవర్గాల్లో కానివ్వండి, మరి మిత్రపక్షాల కూటమైనటువంటి భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థులందరూ కూడా అఖండ విజయం చేకూర్చడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తాం.